Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. ముఖ్యంగా మరి కాసేపట్లో మన ప్రధానమంత్రి మోదీ గారు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాల్లోకి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17 విడత నిధులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ 17 విడత నిధులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈ 17 విడత కింద ఈ డబ్బులను ఏ విధంగా మీరు చెక్ చేసుకోవాలి మీ ఫోన్లోనే అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి మన కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. ఇక ఇప్పటికే మనకు మన ప్రధానమంత్రిగా మూడోసారి బాధ్యతలు చేపట్టినటువంటి మన కేంద్ర ప్రభుత్వం మన ప్రధాని మోదీ గారు మరొకసారి రైతులకందరికీ కూడా మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత నిధులపైన తొలి సంతకం చేశారు. దాదాపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 9 కోట్ల మంది రైతులకు ఈ 20,000 కోట్ల రూపాయలనైతే విడుదల చేస్తూ ఉన్నారు. ఇక డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు ఏ విధంగా మీ ఫోన్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు అనేది నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ వెబ్సైట్ అనేది, ఈ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను మన వీడియో కింద. లింక్ పైన క్లిక్ చేస్తే మీరు ఈ విధంగా మీకు సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ రెండు విధాలుగా మీరు మీకు డబ్బులు వస్తుందా రాదా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. ఇందులో మొదటిది now your status అనమాట. దీనిపైన క్లిక్ చేస్తే మీరు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు PM కిసాన్కు దరఖాస్తు చేసుకునేటప్పుడు మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఉంటుంది. ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ ద్వారా మీరు వివరాలు తెలుసుకోవచ్చు అనమాట. రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్లన్నీ కూడా ఈ క్యాప్చా అనేది ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ లాస్ట్లో గెట్ ఓటీపీ ఉంది కదా, అంటే ఖచ్చితంగా మీరు PM కిసాన్కి ఇచ్చినటువంటి ఫోన్ మీ దగ్గర ఉండాలి. ఓటీపీ వస్తుంది, ఓటీపీ ద్వారా చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మాకు రిజిస్ట్రేషన్ నెంబర్ లేదు, ఫోన్ కూడా మా దగ్గర లేదంటే మీరు ఇంకా సింపుల్గా ఇలాగే పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంది. ఇక్కడ లాస్ట్లో చూసారా బెనిఫిషరీ లిస్ట్ అని, ఈ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ ఈ విధంగా చూస్తే మనకి ఇక్కడ బెనిఫిషరీ లిస్ట్ పైన ఇక్కడ స్టేట్ అంటే మీ రాష్ట్రం ఏదైనా అడుగుతుంది. ఇక్కడ మీది రాష్ట్రము ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. మనది తెలంగాణ కాబట్టి మనం తెలంగాణ అయితే సెలెక్ట్ చేసుకుందాం. తెలంగాణ ఇక్కడ లాస్ట్లో ఉంటుంది. ఇక్కడ తెలంగాణ క్లిక్ చేయండి. ఇక్కడ మీ డిస్టిక్ అంటే మీ జిల్లా ఏదైతే అది జిల్లా సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ మండలం ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. మీ మండలం ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ యొక్క పంచాయతీ, మీ పంచాయతీ ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ విలేజ్ అంటే మీ ఊరు ఏదనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ లాస్ట్లో గెట్ రిపోర్ట్ ఉంది కదా, ఈ గెట్ రిపోర్ట్ పైన క్లిక్ చేస్తే మీకు వివరాలు అంటే వచ్చేస్తాయి అన్నమాట. అంటే మీ గ్రామంలో ఎంతమంది pm kisan డబ్బులు తీసుకుంటున్నారు అనేది ఇక్కడ ఉంటుంది. ఇక్కడ 5 అంటే 50, ఒక పేజీకి 50 మంది ఉన్నారు. 1 2 3 4 5 పేజీలు ఉన్నాయి. 5 5 20, దాదాపు 250 మందికి ఇక్కడ pm kisan డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ కనుక మీ పేరుంటే కనుక తప్పకుండా మీకు pm kisan కింద 17వ విడత డబ్బులు అయితే వస్తుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.